Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా మరి అదిరిపోబోతుంది. అవునండి, మరి ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారా? ఎవరు? అలాగే వల్లి తన వేలితో తన కన్నే పొడుచుకుందా? మీరు వింటున్నది నిజమే. మరి ఇప్పుడు వల్లిని దేవుడు కూడా కాపాడలేడు. ఎవరి కళ్ళ ముందైతే మరి పడకూడదు అనుకుందో మరి వాళ్ళే సాక్షాత్తు చూసేస్తే పరిస్థితి ఏంటి? అవునండి, మీరు వింటున్నది నిజమే. మరి తల్లితో ఫోన్లో మరి ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ చెప్తూ ఉండగా వేరు కాపురం పెట్టమని నూరిపోస్తున్న భాగ్యం మరి ఇక్కడ వెనుక నుంచి మొత్తం రహస్యమంతా వినేసిన రామరాజు ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఏం జరిగింది? మరి వల్లీకి ఇంటిలో స్థానం ఉంటుందా? అసలు మరి ఫుల్గా గోతులో పడిపోయిందా? పడిపోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అలిగిన ప్రేమని మరి ధీరజ్ బ్రతిమలాడుతున్నాడా? మరి ప్రేమగా మరి ప్రేమకి ఎలాంటి మాట చెప్పి బుజ్జగించాడో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళిద్దరి మధ్య మరి అలకలు పోయి అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఒక్కసారిగా ప్రేమకి ఇంట్లో వాళ్ళ వాళ్ళ పెళ్ళి కాకముందు తనకి ఎంత గారాబంగా మరి జరుగుతుందో అదంతా కూడా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ముందు రోజే తనకి ఒక కల వస్తుంది. కలలో వాళ్ళమ్మ తనకి అల్లారు ముద్దుగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే వాళ్ళ అన్నయ్య వచ్చి, ఏంటమ్మా చెల్లికే నువ్వు తినిపిస్తావా, నాకు తినిపించవా అని చెప్పి అనగానే, అవునరా చెల్లి ఇంటికి లేక లేక పుట్టిన ఒక్కగానొక్క ఆడపిల్ల, దానికి గారాబం, నీకు నేను తినిపించనురా, నువ్వు పెద్దవాడివి అయిపోయావు కదా. అదేంటమ్మా చెల్లికేనా నాకొద్దా అని చెప్పేసి ఇంకా మరి ప్రేమని తల మీద కొట్టి పారిపోతూ ఉంటాడు విశ్వం. ఇంకా అది చూసిన అది వెంటనే ఏరా నన్నే కొడతావా అని చెప్పేసి ఇంట్లో ఇద్దరు ఒకరికొకరు పరుగులు తీసుకుంటూ ఉంటే వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ అన్నం తినిపిస్తున్న విషయం గుర్తుకొచ్చి బోరున ఏడ్చేస్తూ ఉంటుంది.
ఇంకా ఆ విషయం తలుచుకుని తలుచుకుని చాలా మిస్ అవుతున్నాను. అమ్మ, అన్నయ్య, అందరు, డాడీ వీళ్ళందరు నేను ఎప్పటికీ నన్ను చేరదీరా, ఎప్పటికీ నన్ను కలుపుకోరా, ఇంతేనా నా లైఫ్ అని చెప్పేసి అనుకుంటూ, అమ్మ నిన్ను చూసి ఎన్ని రోజులైందే, నిన్ను చూడాలనిపిస్తుంది అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక ఫోటోని తీసి మరి చూసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇలాంటి జీవితం మళ్ళా నాకు వస్తుందా? ఎప్పుడు మీకు శాశ్వతంగా దూరం అయిపోయానా? పెళ్ళి అయితే అయింది కానీ మిమ్మల్ని దూరం చేసుకోలేకపోతున్నానమ్మా అని చెప్పేసి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే అప్పుడే ధీరజ్ అక్కడికి వస్తాడు. రావడంతోనే ధీరజ్ చూసి ఏంటి కదా అని చెప్పేసి ఫోటో తీసుకుని చూస్తాడు. ఫోటో చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ప్రేమ ఇంకా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళందరినీ కోరుకుంటుందన్నమాట. కానీ ఇలా కోరుకుంటే ఆ ఇంటికి ఈ ఇంటికి అసలు ఎప్పటికీ పగ ప్రతీకారాలు, నాన్నగారు 25 ఏళ్లుగా అవమానం పడుతూనే ఉన్నారు. మా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళే ఈ ఇంటిని దూరం పెడుతూ ఉన్నారు. ఇలాంటప్పుడు ఈ దూరమైన ఇంటిని కలుపుకోవాలి అని ప్రసక్తే ఆ ఇంటికి లేదు. కూతుర్ని కూడా వదులుకున్నారు. ఇప్పుడు ప్రేమ అమ్మా నాన్న అంటూ మరి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే తీసుకొచ్చి ఇవ్వగలనా? ఇవ్వలేను. అలా అని చెప్పి వాళ్ళు వస్తారా? రాలేరు. ఈ బాధంతా ఎందుకు? అందుకే ప్రేమే అక్కడికి వెళ్ళిపోతే మరి వాళ్ళతో సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పి, ఏంటి ప్రేమ నీకు మీ పుట్టింటి వాళ్ళ మీద బెంగ పెట్టుకుంటున్నావా అని చెప్పి అంటే, ఏ ఆడపిల్లకైనా పుట్టింటి వాళ్ళంటే ఇష్టం ఉండకుండా పోతుందా అని చెప్పి అనగానే, నీకు ఇష్టం ఉంటుంది కాదన్నో, కానీ వాళ్ళు నిన్ను రమ్మంటున్నారా అని చెప్పి అడుగుతాడు. వాళ్ళు రమ్మనకపోయినా 18 ఏళ్ళు పెంచిన పెంపకాన్ని ఎలా మర్చిపోతాను అని చెప్పి, చూడు ప్రేమ, ఎప్పుడు రెండు పడవల మీద కాలు వేయకూడదు. నేను తాళి కట్టి నేను పెళ్లి చేసుకుని ఇక్కడ తీసుకొచ్చాను. అలా అని తాళికి బంధంకి విలువిస్తూ ఇక్కడే ఉండిపోవాలని నేను అనను. నీకు కావాలంటే నీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు, దర్జాగా ఉండొచ్చు, నువ్వు ప్రశాంతంగా ఉండటమే నాకు కావాలి అనగానే, ఏంటి ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు? నేను అక్కడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటానా? అవును నువ్వు ఉంటావు. ఇక్కడ ఈ పేదరిక, ఇక్కడ నీకు ఈ వసతులు, నీ చదువు, చదువుకోవాల్సిన చదువు ఇవన్నీ కూడా ఇక్కడ నీకేమీ హెల్ప్ఫుల్గా ఉండట్లేదు. నేను కష్టపడుతున్నాను, నిన్ను చదివించుకుంటాను అంటున్నాను, కానీ నువ్వు మాత్రం మీ అమ్మా నాన్ననే కోరుకుంటున్నావు కాబట్టి పద అక్కడే ఉందు కానీ అని చెప్పి చేయి పట్టుకుని బయటకు తీసుకొస్తూ ఉంటాడు. అరే ధీరజ్ ఆగరా, నీకు అర్థం కాదేంట్రా, నేను చెప్పేది వినరా అని చెప్పేసి అంటూ ఉన్నా, ఏం కాదు రా అని చెప్పేసి చేయి పట్టుకుని గబ్బగబ్బా లాక్కుని వస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ ఏమీ చేయలేక ఆగరా ఆగరా అంటూ ఉన్నా కానీ చేపట్టి తీసుకొచ్చి ఆ వాళ్ళ ఇంటి బిల్డింగ్ కనిపిస్తూ ఉండగా అదిగో చూడు మీ ఇల్లు, వెళ్ళు అని చెప్పి ఇలా నెట్టేస్తాడు. ఇంకా వెంటనే ఇలా పడబోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి రామరాజు ఇంకా బుజ్జమ్మ వస్తారు. వెంటనే కింద పడబోతుంటే రామరాజు పట్టుకోగానే ఇంకా వెంటనే వేదవతి, ఏరా ఏంటి ఏమైందమ్మా, నిన్నెందుకు బయటకు గెంటేస్తున్నాడు అని చెప్పేసి అడుగుతుంది. అత్తా అని చెప్పేసి ఏడ్చుకుంటూ పాపం గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా పట్టుకోగానే ధీరజ్ అక్కడే నించుని కానీ, ఏరా బుద్ధుందా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఒక ఆడపిల్లని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా, అసలు ఏం పని చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అనగానే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా రామరాజు, భుజమ్మ పిల్లని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి అనగానే ఇంకా ప్రేమని లోపలికి తీసుకెళ్తుంది బుజ్జమ్మ. తీసుకెళ్ళంగానే ఏమైంది, వాడు ఎందుకు నిన్ను పంపించేస్తున్నాడు, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పేసి అంటుంది. చెప్పవే ఏమైందో అని చెప్పేసి అనగానే, అత్త తప్పంతా నాదే అత్త. తప్పు నీదా, ఏం చేశావు అనగానే పాపం ధీరజ్ తప్పేమీ లేదు అని చెప్పేసి అంటుంది. చూసావా అది ప్రేమంటే, నేను బలవంతంగా వచ్చి బయటకు గెంటేస్తున్నా ధీరజ్ తప్పులేదు అంటున్నావు అంటే నువ్వు ధీరజ్ని మనసా వాచ కర్మన ఇష్టపడుతున్నావని నాకు అర్థమైంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి ఇంకా నర్మద కూడా వస్తుంది. నర్మద వెంటనే, ఏంటమ్మా ఏమైంది, చిన్న చిట్టి పొట్టి గోరింకల్లాగా ఉండే మీ ఇద్దరి మధ్య గొడవేంటో అని చెప్పి అనగానే, పో అక్క అని చెప్పేసి అంటుంది. పో అక్క కాదు, ఏదో చేసుంటావు, అందుకే మా మరిది గారికి కోపం వచ్చింది. చూడు చూడత్త, ఎప్పుడు చూడు మరిది గారు మంచివాళ్ళు అంటుంది, నేనేమో ఇలా చేస్తానా అని చెప్పి అనగానే, మరి ధీరజ్కి అంత కోపం తెప్పించావు అంటే నువ్వేదో చిలిపి చేష్టలు చేసే ఉంటావు అని చెప్పి అనగానే, అవును చేశాను అని చెప్పేసి అంటుంది. ఏం చేసావేంటి? ఏమీ చేయలేదు, మా అమ్మ నాన్న గుర్తొచ్చి బాధపడ్డాను అనగానే, అవునా, నిజంగానే ప్రేమ ఆడపిల్లలకి అదొక శాపం కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా బుజ్జమ్మ కూడా వాళ్ళతో పాటు ఏకమైపోతుంది. నిజమే, ఆడవాళ్ళకి అదొక శాపం. 25 ఏళ్ళు పెంచి పెద్ద చేసి అన్నీ చేసి వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వచ్చేయటం అంటే మాటలు కాదు. అలా అని చెప్పి వాళ్ళతో బంధాలను తెంచుకుంటే తెగిపోతాయా?
వాళ్ళు కాదనుకున్నా మనం పెంచుకున్న ప్రేమ పోగొట్టుకుంటామా అని చెప్పి ముగ్గురిది ఒకే రకమైన బాధ. ఒకవైపు మరి నర్మదకి పుట్టింటి వాళ్ళు రానివ్వటం లేదు, మరి ప్రేమ పరిస్థితి అంతే, ఇటు బుజ్జమ్మ పరిస్థితి అంతే. ముగ్గురు కూర్చుని బాధపడుతూ ఉంటే ఇంకా బుజ్జగించి ప్రేమని ఏదో రకంగా చేసి అలకని ఇంట్లోకి మరి పంపిస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అప్పుడే లోపలికి వస్తాడు. రాగానే బుంగమూతి పెట్టుకుని కూర్చుంటుంది ప్రేమ. ఇంకా ఏంటే ఏమైంది, నాతో మాట్లాడవా అని చెప్పి అనగానే, ఏంట్రా నీతో మాట్లాడాలా, అసలు నువ్వేనా నన్ను బయటకు పంపించి, అంటే నన్ను పంపించేసి నువ్వు ఒంటరిగా ఉంటావా అని చెప్పేసి అడుగుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోవే, నీ బాధ నాకు అర్థమైంది. నా మీద ప్రేమతో, మా ఇంటి మీద గౌరవంతో నువ్వు ఇక్కడే ఉండిపోయి నీ మనసును చంపుకుంటున్నావని నేనే కోపంగా కావాలని అలా నెట్టేశాను, అంతే తప్ప నీ మీద నాకు కోపం లేదే అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నిన్ను నువ్వు సమర్థించుకుంటున్నావా? చిచి, సమర్థించుకోవడాలు అలాంటి ఏం నాకు లేవు. కానీ నిన్ను నీ మనసులో బాధని పోగొట్టాలంటే నాకేం అర్థం కాలేదు. కన్న ప్రేమ ఎంత బలంగా ఉంటుందో నాకు తెలుసు. మా నాన్నతో నేను ఇప్పుడు ఎదిరించి నీకోసం ఎదిరించి మాట్లాడట్లేదు. ప్రతిరోజు నరకమే అనుభవిస్తున్నాను. మా నాన్నను చూసినప్పుడల్లా మాట్లాడాలి, క్షమించు నాన్న అని చెప్పాలని అనిపిస్తుంది. కానీ నా గోలు నేను రీచ్ అవ్వాలని దానికి కట్టుబడి ఉన్నాను. అలాగే నీ విషయంలో నువ్వెంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది. అందుకే అర్థం చేసుకుని అలా అన్నాను. నన్ను మన్నించే ప్లీజే, నీ కాళ్ళు పట్టుకుంటానే అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటాడు. చీ పోరా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది ప్రేమ. అమ్మయ్య, వీళ్ళిద్దరి మధ్య గొడవ సద్దుమణిగమైందా అంటే అవుననే చెప్పాలి. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ఇంకా ఫోన్ తీసుకుని ఎవరన్నా చూస్తున్నారా లేదా అని చెప్పి వల్లి ఇంట్లో నిన్న జరిగిన రాద్ధాంతం, మరి ప్రేమ నర్మద వాళ్ళ విషయం, అలాగే ఈ ఇడ్లీ బండి మ్యాటరు, ఇవన్నీ కడుపు నిండుగా ఉండిపోతాయి. తల్లికి చేరవేయాలి కదా, మరి అమ్మతో మాట్లాడి మొత్తం చెప్పాలని చెప్పి అనుకుంటుంది. ఫోన్ తీసి మాట్లాడడానికి అనుకునే లోపల చందు వచ్చి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. నాకు టిఫిన్ పెట్టు అని చెప్పి అనగానే సరే అని చెప్పి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటూ చందు, ఏంటి టిఫిను చాలా బాగుంది, ఈరోజు మా అమ్మ చేసిందా అని చెప్పి అంటాడు. అస్ బాబోయ్, ఎలా గుర్తుపట్టేశారు, మీ అమ్మ చేసిందా అని అడుగుతున్నారు. ప్రతిరోజు నేనే చేస్తాను, ఒక్కరోజు కూడా బాగుందని చెప్పరు అనగానే, అవును వల్లి, నీకంటే మా అమ్మ బాగా చేస్తుంది. ఎందుకంటే రోజు తింటూనే ఉన్నాను కదా, ఈరోజు నాకు మా అమ్మ టేస్ట్ గుర్తొచ్చింది, అందుకే అడిగాను అనగానే, ఎంత చేసినా ఎంత చెందినా ఈ ఇంట్లో భార్యలకి గుర్తింపు ఉండదు. అలా అనపాకు, నేనెందుకు గుర్తించటం లేదు, నిన్ను కూడా గుర్తిస్తాను. కానీ ఒక్కోసారి నీ ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటాడు. అదేంటి ప్రేమ నర్మద వాళ్ళ భర్తలతో చాలా ప్రేమగా ఉంటారు, ఒకరినొకరు వెనకేసుకొస్తూ ఉంటారు. నువ్వు ఉన్నావు, ఏమి వెనకేసుకురావు, నాకు సపోర్టే చేయవు. చూడు, మనం చేస్తున్న మంచి పని అయితే ఎవరైనా సపోర్ట్ చేస్తారు వల్లి. అలా కాకుండా మన పనిలో మనకే ఒక నమ్మకం లేకుండా తత్తరపాటు బిత్తరపాటు కనిపిస్తూ మందే తప్పుగా ఉందనుకో, ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పు అని చెప్పేసి అంటాడు. అయినా పొద్దుటే నేను ప్రశాంతంగా ఆఫీస్లో ఉద్యోగం చేసుకోవాలి, నీతో గొడవ పడితే కాదు. కానీ ఆ 10 లక్షలు ఏంటో తేల్చమని చెప్పు మీ అమ్మకి అని చెప్పేసి చేయి కట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఏ అసలు ఏంటి ఇంట్లో అంతా ఒక తీరు అనుకుంటే ఇతను కూడా నా వైపు కనీసం మాట్లాడటం లేదు అని చెప్పేసి అనుకుంటూ గట్టిగా అరుచుకుంటూ అక్కడే మంచం మీద కూర్చుండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అమ్మడు ఎంత పెద్ద కష్టం వచ్చిందో పాపం, అసలు ఆ ఇంట్లో అది ఏకాకైపోయింది. పెద్ద కుటుంబం బాగా ఉన్నోళ్ళని మోసం చేసి గిల్ట్ నగలిచ్చి ఇంకా 10 లక్షలు అప్పు చేసి కూతురికి మంచి జీవితం వస్తుందని పెళ్లి చేశాం. అదేంటి ఇప్పుడేమో రోజుకొక గొడవ జరిగిందని రోజు ఫోనే చేస్తుంది అమ్మడు. అసలు అమ్మడిని ఆ ఇంట్లో ఏగనివ్వట్లేదు. మీరు ఉన్నారంటే ఏం పట్టించుకోరు, అంతా నా నెత్తి మీదే అని చెప్పి అంటుంది. అయ్యో అదేటండి భార్య గారు అలా మాట్లాడతారు, నేను ఎంత మేనేజ్ చేశానో తెలుసా, వాళ్ళకి ఫుల్లుగా డౌట్ వచ్చేసినా కానీ కాదని అక్కడి నుంచి నేను వాళ్ళకి తిరిగేస్తే మరగేస్తే అన్నీ చెప్పుకుని వచ్చేసాను. మరి కూతుర్ని కాపాడినట్టు కాదేటండి మరీ చెప్తారు మీరు అని చెప్పేసి అనగానే, ఏమండి ఒకసారి ఆ అమ్మాయికి లైన్ కలపండి, ఎలా ఉందో ఏటో, నిన్న ఇక్కడ ఏడ్చుకుంటూ వెళ్ళింది అని చెప్పి అనగానే చేస్తానుండు అని చెప్పేసి ఫోను చేద్దామని చెప్పి వేరే రాంగ్ నెంబర్లకి చేస్తాడు. చేయంగానే వాళ్ళు అమ్మా వల్లి అనగానే, ఎవరా నువ్వు వల్లి అని పిలుస్తున్నావు, ఫోన్ పెట్టు అంటే, అదేంటి మా వల్లి కాదా అని చెప్పేసి నాలుక ఖర్చుకుంటూ ఉంటాడు. అసలు దేనికి పనికిరావు, ఇడ్లీలు అమ్ముతావు ఏదో అటు ఇటు చేసి, అంతకు మించి ఏమీ దేనికి పనికిరావు, ఫోన్ కూడా ఎన్నిసార్లు రాంగ్ కాల్ కలిపేస్తావు, కళ్ళు కనిపించటం లేదా, ఇటు ఇవ్వు అని చెప్పేసి ఇంకా తీసుకుంటుంది ఫోను. ఇంకా అదే సమయంలో మరి బిత్తరపాటుగా వల్లి ఇంట్లో నుంచి ఫోన్ తీసుకుని వెనక ముందు వెనక ముందు చూసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడే కూర్చున్న రామరాజు ఏంటి వల్లి ఏంటి కంగారు పడుతుంది, ఏదో ఫోన్ తీసుకుని ఇంట్లో మాట్లాడకుండా అక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ గమనిస్తాడు రామరాజు. ఇంకా ఫోన్ రింగ్ అవ్వంగానే, అమ్మడో ఏటమ్మడో నీ ఫోన్ కోసమే చూస్తా ఉన్నాను, ఏమయ్యిందా అసలు వాళ్ళు ఎలాగున్నారా అని గుండె గుడేలు మనిపోయిందమ్మా ఒక్కసారి అని చెప్పేసి అనగానే, అయిపోతుంది అయిపోతుంది అన్నీ అయిపోతాయి, నేను ఇక్కడ ఇంకా ఇలా నించున్నానంటే ఆ నర్మదా పేమ ఎండనే ప్లేట్ ఫిరాయించారు, అందుకని ఇక్కడ నించున్నాను, లేకపోతే ఎప్పుడో నన్ను తన్ని తరిమేసి గెంటేసి నిన్ను నీ దగ్గరికి వచ్చి ఇల్లు పీకి పందిరేస్తారు మా మామయ్య గారు అని చెప్పేసి అనగానే అప్పుడే రామరాజు, మామయ్య గారు ఇల్లు పీకి పందిరేస్తారా, అసలు ఎవరితో మాట్లాడుతుంది వల్లి అని చెప్పేసి అక్కడే నించుని వింటూ ఉంటాడు. అమ్మా అమ్మోయ్ నా కష్టం చాలా పెద్ద కష్టమే, అసలు నన్ను ఎవరు నమ్మట్లేదే, ఒక్క నిమిషం నా గుండె జారి గల్లంతైపోయింది. ఆయన మామయ్య గారు ఏంటి మీ నాన్న నన్నని అనంగానే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదే. చూడమ్మడో ఇక నీకు నేను చెప్పేది ఒకటే, ఇంకా ఇంకా అక్కడే నీకుంటే ఏదో ఒకరోజు మన ఇంటి భాగోతం అన్నీ తెలిసిపోతాయి. తెలిసిపోయాయి అనుకో వాళ్ళు నీకు ఎలాగూ స్థానం ఎవరు, మీ అత్తయ్య అందరూ కలిపి నిన్ను బయటకు గెంటేస్తారు. ఆ స్థితి తెచ్చుకోబాక. అయితే ఏం చేయమంటావు, నాకు ఏదైనా సలహా ఉంటే చెప్పమ్మా, ఈ ఇంట్లో అందరూ ఒకటే అయిపోయారే అని చెప్పి అనగానే, చూడమ్ముడు జాగ్రత్తగా చెప్తాను విను, ఎప్పుడైనా పెళ్ళైన తర్వాత మొగుణ్ణి కొంగును కట్టుకోవాలి అంటే ఏం చెయ్యాలమ్మా కొంగును కట్టుకోవాలంటే అని చెప్పి అనగానే రామరాజుకి ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏంటి చందుని కొంగును కట్టుకోవాలా అని చెప్పి ఏం చెప్తుంది వీళ్ళమ్మ, ఓహో వీళ్ళమ్మతోనే మాట్లాడుతుందన్నమాట. అంటే వీళ్ళు ఇడ్లీ బిజినెస్ చేస్తున్న విషయము నిజమే, వీళ్ళు హమాలీ బస్తీలో ఉన్నది నిజమే, ఈ అమ్మాయి మాట్లాడుతున్న ప్రతి మాట నాకు అర్థమవుతుంది, అంటే మమ్మల్ని మోసం చేశారన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఇంకా చూడమ్మడో ఏదో అదోటి ఇదోటి చేసి నువ్వు నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, మనం వేరు కాపురం పెడదాం అని చెప్పి అల్లుడు గారికి చెప్పమ్మా. ఏంటి వేరు కాపురమా అని చెప్పేసి అంటుంది. అవునమ్మడు, నిన్న మొన్న ఎవరమ్మాయి ఉమ్మడి కుటుంబాల్లో పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటున్నారు, ఆ బోల్డంత శ్రమ, ఆ గౌరవం ఇచ్చుకుంటూ అత్తయ్య వచ్చినప్పుడు నేను నిలబడాలా, మామయ్య వచ్చినప్పుడు నిలబడాలా, బోల్డని పనులు చేసినా కానీ ఇద్దరు మాట్లాడుకోవడానికి ఒక హనీమూన్ లేదు, ఒక ఎక్కడికి లేదు, ఊరు పెద్ద ఊరు దిబ్బ ఊరు గొప్ప అని సామెత చెప్పినట్టుగా ఉంది అసలు మీ జీవితం చూస్తుంటే. నేను ఎంతో ఊహించుకున్నాను, నా కూతురు పెద్దింటికి కోడలయ్యింది, అలా విమానాల్లో ఆటల్లో హనీమూన్కి వెళ్తారని చెప్పేసి అనుకున్నాను. అవునే అమ్మా, నేను కూడా అలాగే అనుకున్నానే, అసలు ఆయన అస్సలు పట్టించుకోవట్లేదే, నేను ఏడ్చినా ఆయనకు అర్థం కావట్లేదే అని చెప్పేసి అంటుంది. చూడమ్మడో, అల్లుడు గారిని ఎప్పుడూ తప్పుపట్టబాకు, అల్లుడు గారిని ఎప్పుడూ నీ కొంగును కట్టుకోవాలి. నీకున్న ఒకే ఒక ఆయుధం ఏంటంటే నీ భర్తే. నీ భర్తని నెమ్మదిగా మాయ చేసి మభ్యపెట్టి ఏం చేస్తావంటే ఏరు కాపురంకి పురమాయించు, అప్పుడు చక్కగా ఆయనకు వచ్చే 1,50,000 జీతంలో ఎంతో కొంత ఇంటి అద్దె కట్టుకుంటారు, తినడానికి ఉంటారు, ఎక్కడికైనా సినిమాకి షికార్కి అప్పుడప్పుడు మా ఇంటికి వస్తారు, అలాగే ఏ హనీమూన్ వెళ్ళొచ్చు, ఆ డబ్బులు పక్కనేసి ఆ 10 లక్షలు అప్పు తీర్చొచ్చు. అవునే అమ్మా, నా నెత్తి మీద 10 లక్షల అప్పు ఒకటి ఉందా? మీ అల్లుడు గారు ఎప్పుడు కూడా పద మీ ఇంటికి వెళ్దాం, పద మీ ఇంటికి వెళ్దాం, మీ అమ్మతో మాట్లాడాలి, ఆ డబ్బు రావాలి అని చెప్పి నాకు పీక మీద కత్తి పెట్టి మాట్లాడుతున్నారే, అది నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే అమ్మ వల్లి అని చెప్పేసి మాట వినిపిస్తుంది. ఒక్కసారిగా ఇంకా వల్లికి పై ప్రాణం పైనే పోతుంది. ఫోను బాబోయ్ మామయ్య గారు అని ఫోన్ గాల్లో తేలుతుంది. వెంటనే ఫోన్ కింద పడంగానే ఎవరితో మాట్లాడుతున్నావమ్మా అనగానే అజ్జీ మామయ్య గారు, మామయ్య గారు, మా మా అమ్మ. ఏంటమ్మా వణికిపోతున్నావేంటి, ఎందుకు అంత భయం? మీ అమ్మతోనే కదా మాట్లాడుతున్నావు. అయినా ఇప్పుడున్న రోజుల్లో మీలాంటి కోడళ్ళని తెచ్చుకుని మాలాంటి అత్తయ్యలు మామయ్యలు మోసపోవాల్సిందమ్మా. మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా కూతుర్లని కోడలుగా చూస్తున్న ఈ మామయ్య గారికి చాలా బుద్ధి చెప్పావు. అయినా నీలాంటి కోడలు ఉండాల్సిందే. ఎప్పుడు చూసినా ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు నాకు ఏ విషయం చెప్పరు అనుకుంటే, నువ్వు అన్ని విషయాలు చెప్తావు అనుకుంటే నీ వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండే ఉందమ్మా. అయినా ఇలాంటివి ఆదిలోనే తుంచకపోతే అది పెరిగి పెరిగి పెద్ద మహావృక్షమే కూర్చుంటుంది. రేపు నా కొడుకుని నన్ను కాకుండా చేస్తారు మీ తల్లి కూతుళ్ళు. అయినా మీ అమ్మకి బుద్ధుండక్కర్లేదు. కూతురు ఏదైనా సమస్యతో ఫోన్ చేస్తే వేరు కాపురం పెట్టమని చెప్తావా, చెప్పిద్దా? అసలు ఇంటి కుటుంబంలో ముగ్గురు కొడుకులు ఉన్న నా కొడుకులే నా జీవితం అన్నట్టుగా బతుకుతూ ఉంటే నా కొడుకుల్ని నా దగ్గర నుంచి దూరం చేస్తారా? అసలు నువ్వనగా ఎంత, మీ అమ్మనగా ఎంత? అసలు నువ్వు అన్నావు చూడు మామయ్య గారు తెలిస్తే ఇల్లు పీకి పందిరేస్తారని, అదే పని చేస్తా. అసలు మీ వెనకాల ఇంత పెద్ద కుట్రుందని, స్కామ్ ఉందని నాకు అర్థం కాలేదు. ఆ రోజుల్లో మీ ఇల్లు ఎక్కడా అని చెప్తే ఒక పూరిపాక తీసుకెళ్ళి చూపిస్తే కాదని చెప్పి దబాయిస్తే నమ్మాను. ఇప్పుడు నీ కన్నుతో నీ వేలుతో నీ కన్ను పొడుచుకున్నావు, ఎవరూ చెప్పక్కర్లా, తోటి కోడలు నీ మీద చెప్తున్నారని చెప్పి అంటున్నావు కదా, నీ నోటితో నువ్వే అన్ని నిజాలు కక్కావు కదా, అన్నీ నాకు అర్థమైపోయాయి. నిన్ను సామాన్యంగా వదలను. నా కొడుకును నన్ను దూరం చేయాలనుకుంటున్నావా? అయినా నువ్వు ఇడ్లీ బండి వ్యాపారం చెయ్యి, లేకపోతే మీకు డబ్బు ఉంది లేదు అన్నది నేను లెక్క చేయటం లేదు. సాటి ఆడపిల్లగా ఒక గౌరవప్రదమైన జీవితం గడుపుతూ ఉంటే డబ్బుకి మేము ఆశించలేదు, గౌరవానికి ఆశించాం. నాకు అదే కావాలనుకున్నా, కానీ నీ దగ్గర సంస్కారం లేదు. నువ్వు మీ అమ్మ చెప్పినట్టు వేరుకాపురం పెట్టాలని నా కొడుకుని లాక్కెళ్ళాలని చూస్తున్నావు కదా. అయ్యో అయ్యో ఏమైందండి, ఏం జరిగింది అనుకుంటూ బుజ్జమ్మ అక్కడికి వస్తుంది. చూసావా బుజ్జమ్మ, కోడళ్ళు ఏం చేస్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, ఎలా ఉంటున్నారో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అది అనగానే, అంటే అంటారు కానీ శ్రీరామ శ్రీరామ నేనేం చేశానండి, అయినా వల్లి వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే దానికి నేనా అనగానే, అదే వాళ్ళ అమ్మతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచాలి. పెళ్ళైన ఆడపిల్లలకి ఇలా ఫోన్లు గంటలు గంటలు మాట్లాడడానికి పర్మిషన్లు ఇవ్వకూడదు. ఇస్తే కుటుంబంలో చిచ్చు పెట్టడానికే వస్తుంది. నలుగురిలో ఉండి ప్రేమ ఆప్యాయతలు పంచాలే కానీ విడగొట్టాలని చూస్తున్న వల్లికి నేను వేసే శిక్ష ఏంటో అని చెప్పేసి అనగానే, అయ్యి బాబాయ్ మామయ్య గారు నేను తప్పైపోయిందండి క్షమించండి అని చెప్పి కాళ్ళ మీద పడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఛీ అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి రామరాజు లోపలికి వెళ్ళిపోతాడు. అత్తయ్య అని చెప్పేసి అనగానే, అసలు ఏం చేశావే, ఎందుకు మీ మామగారు అంత కోపగించుకుంటూ వెళ్తున్నారు అని చెప్పేసి గబగబా ఏమండి ఏమండి అనుకుంటూ రామరాజు వెనకాల వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఒక్కసారిగా కుప్పకూలుతుంది వల్లి. అప్పుడే నర్మద, చూసావా నన్నేదో ఇరికించాలని, నన్ను ఈ ఇంట్లో నుంచి కుట్రగా పడించాలని, మా ఆయన్ని నన్ను ఇరికించాలని చూసావు. ఏం జరిగింది? మంచికి మంచే జరుగుతుంది, చెడు చెడును కోరుకుంటుంది. నువ్వు ఎప్పుడూ తోటికోడల్లాగా మాతో పాటు కలిసి మా మంచి కోసం ఎప్పుడూ కోరుకోలేదు. అవును, ప్రేమాని సెల్లులా చూసుకుంటావు, నన్నేమో ఒక విరోధిలాగా చూస్తావు. అసలు మా నాన్న ఇడ్లీ వ్యాపారం చేస్తున్నారని మామయ్య దగ్గర మీరు చెప్పటేగా మామయ్య గారికి ఇప్పుడు అంత కోపం వచ్చింది, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తున్నారు అని చెప్పి అనగానే, శభాష్, ఇప్పటికైనా తప్పు ఒప్పుకోవటం లేదనమాట. నేనేదో మీ నాన్న ఇడ్లీ వ్యాపారం చేస్తున్నారని మామయ్య గారు చెప్పబట్టే ఇలా రియాక్ట్ అయ్యారా? అయ్యో అది కాదేమో కదా అని చెప్పేసి అంటుంది. అయినా పద్దాక నేను ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నానా, మా ఆయనతో మాట్లాడినా నువ్వు వింటావు, మామయ్య గారేమో మా అమ్మతో మాట్లాడుతుంటే వచ్చి వింటున్నారు, అసలు ఏంటో ఈ కుటుంబం అని చెప్పేసి అనుకుంటూ, వీళ్ళే పంపించేదేముంది, నేనే వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి అని చెప్పేసి ఇంకా గబగబా అక్కడి నుంచి నడుచుకుంటూ మళ్ళా పుట్టింటికి వెళ్ళడానికి రెడీ అయిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న నా వేదవతి, ఏమండి ఏమైందండి, కోడలు అలా వెళ్ళిపోతుంది ఏంటండి అనగానే, వెళ్ళని వెళ్ళని బుజ్జమ్మ తెలియాలి అని చెప్పేసి అంటాడు. ఎంత కూతురులాగా చూసుకుంటే ఆ అమ్మాయి మనకిచ్చిన పెద్ద గిఫ్ట్ ఏంటో తెలుసా, మనల్ని ఒంటరి చేద్దామని కొడుకుని తీసుకుని వెళ్ళిపోదామని చూస్తుంది. ఆ పప్పులు నా దగ్గర ఉడకవు, పెద్దోడెప్పుడు నేను చెప్పిన మాట జవదాటడు, వాడు నా కొడుకు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో పుట్టింట్లో ఉన్నాయి అని చెప్పేసి అనగారు, అదేంటండి అలా మాట్లాడతారు, పెళ్ళైన ఆడపిల్ల అలా వెళ్ళిపోతే మనం వెళ్ళగొట్టలేదు కదా, కానీ అలాంటి ఆమెని వెళ్ళగొట్టాలి అని చెప్పేసి అంటూ ఇంకా రైస్ మిల్కి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా గుండెలు బాదుకున్నట్టుగా భాగ్యం ఒక్కసారిగా అమ్మో ఏమండి అన్ని మాటలు తెలిసిపోయాయండి, మన గుట్టు బయటపడిపోయింది, ఆయన మన ఇంటికి వస్తాడేమోనని భయంగా ఉంది అని చెప్పేసి వణికిపోతూ ఉంటుంది. ఎవరొస్తారు మన ఇంటికి? ఎవరేంటి? ఆ రామరాజు అని చెప్పి అనగానే రామరాజు గారా, అమ్మో ఎక్కడా ఎక్కడా అని చెప్పేసి, చూసావా ఆయన వస్తారు అంటే ఇంకా రాకముందే బెదిరిపోయి గోడెక్కిపోతున్నావేంటి? నిజమే, ఆయన వస్తే మన ఇద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టించేస్తారేమని కూడా నాకు అనుమానం వస్తుంది. మోసం చేసి డబ్బులు లేక అన్నీ చేశాం కదే, మరి తక్కువ చేశామా? ఆయన సింహం లాంటి మనిషి, కోపం రాకుండా చూడాలి. ఏమీ తెలియకముందే కూతుర్ని తీసుకుని వెళ్ళి కాళ్ళ మీద పడదాం రావే అని చెప్పేసి అంటాడు. ఏంటి మనం కూతుర్ని తీసుకుని కాళ్ళ మీద పడదామా అని చెప్పి అంటుంది. అవును అక్కడే ఉంది. ఈ లోపల వల్లి ఏడ్చుకుంటూ అమ్మా అయిపోయిందే నా జీవితం, నా కొంప కొల్లేరు అయిపోయింది, అనుకున్నది జరిగిపోయింది, ఇక నేను నాన్నతో కలిపి ఇడ్లీ దోశ అమ్ముకోవడం తప్ప నాకు వేరే గతి లేదు, నువ్వు వేరే కాపురం పెట్టమన్నావని చెప్పి అవన్నీ మావయ్య గారు వినేశారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఫోన్లో మాటలు విన్నది రామరాజా. అవునే అమ్మా మొత్తం వినేశారు, ఇంకా ఆయన ఇంటికి వస్తారు, నాకు ఇంకా బతుకే లేదు అని చెప్పేసి అంటుంది. చూడమ్మడో, నిన్ను ఈజీగా వదిలించుకుంటే వదిలిపోతుంది అనుకుంటున్నావా ఏంటి? అసలు ఈ భాగ్యం అంటే ఏంటనుకున్నావు? పెళ్ళైన తర్వాత ఒక్కసారి అత్తగారింట్లోంచి కూతురు పుట్టింటికి వచ్చిందంటే కేసులు ఎలా ఉంటాయో తెలుసా? పరువు ప్రతిష్ట అన్నీ బయటకు లాగేస్తాను నాతో పెట్టుకుంటే. అమ్మా అలాంటి పని చెయ్యొద్దే, ఆయన అంటే నాకు ప్రాణమే, ఆయన లేకపోతే ఉండలేనే అని చెప్పాను. నర్మయ్ ఏంటి ప్యానం ప్యానం మందాకా వస్తే కూర్చుంటామా, రామరాజు పరువు తీయాలి అని చెప్పి అనగానే ఇంకా వద్దే నేను వెళ్ళిపోతానే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా రామరాజు మరి భాగ్యంకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు? ఈ స్కామ్ చేసిన భార్యాభర్తల్ని వదిలితే మామూలుగా ఉండదు కదా, మళ్ళా ఎలాంటి ప్రయోగానికైనా పన్నుకుంటారు. కాబట్టి మరి చందుతో కలిసి వల్లికి ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నారు అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.